మనం ఈ వీడియోలో సింధు నాగరికత తవ్వకాలలో బయటపడినటువంటి మొదటి పట్టణమైన harappa ప్రాంతం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ harappa ప్రాంతంలో మొట్టమొదటిసారిగా దయారాం సహాని టీం నైన్టీన్ ట్వంటీ వన్లో ఇక్కడ తవ్వకాలు జరిపారు. ఈ తవ్వకాలలో బయటపడినవి వచ్చేసి మనకు పన్నెండు ధాన్యాగారాలు బయటపడ్డాయి. ఇవి కూడా రెండు వరుసల్లో అమరి ఉన్నాయి. ఒక వరుసలో ఆరు, మరొక వరుసలో ఆరు. అదేవిధంగా హెచ్చాకారం శ్మశాన వాటిక కూడా ఇక్కడ లభ్యమయ్యడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇదే స్థలంలో వెయ్యి యజ్ఞాలు జరిగినట్లు కూడా ఆనవాళ్ళు గుర్తించారు. వీళ్ళు ఆర్యులు ఋగ్వేదంలో ఈ harappa ప్రాంతం గురించి హరప్పియంగా పేర్కొనడం జరిగింది. దీనికి మిగతా పేర్లు వచ్చేసి మనకు ధాన్యాగారాల నగరం, సెకండ్ వన్ వచ్చేసి మనకు city of granaries, third one వచ్చేసి గేట్ ఆఫ్ సిటీ అని పిలుస్తారు. ఈ harappa పట్టణం అనేది మనకు రావి నదికి ఎడమవైపునున్నది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.